అందరికీ నమస్కారం. నా పేరు నరేంద్ర. నేను Valagro కంపెనీలో సీనియర్ టెక్నికల్ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ మనం వెన్నాదేవి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా, భవానీ శంకర్ గారి యొక్క Nursery లో ఉన్నాము. సార్ మన ఎదురుగా ఉన్నారు భవానీ శంకర్ గారు. స్టార్టింగ్ మన Nursery పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా Valagro సొల్యూషన్స్ అంటే చాలా ఇష్టంతో వాడారు. అసలు పంట పెట్టిన దగ్గర, I mean nursery వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏమేమి సొల్యూషన్స్ వాడారో స్టేజ్ వైజ్ గా సార్ యొక్క మాటలు మనం విందాం. సార్ నమస్కారం సార్, చెప్పండి సార్, అసలు మా Valagro సొల్యూషన్స్ ఎవరు చెప్పారు మీకు, ఎలా వాడారు సార్?
నమస్కారం సార్. మనం స్టార్టింగ్ నుంచి కూడా మనం Nursery అయ్యబట్టి మూడు సంవత్సరాల దాకా అవుతుంది. మన Nursery మొత్తం కలిపి మూడు ఎకరాల్లో ఉంది. మన Nursery లో స్టార్టింగ్ నుంచి కూడా చిన్న మొక్క వయసు నుంచి కూడా ఆ కలర్ అనేది ఎల్లో ఎల్లోయిష్ రాకుండా గ్రీనిష్లోనే ఉండాలంటే మనం Valagro వాళ్ళు Ferrilene వాడాల్సిందే.
Ferrilene.
Without Ferrilene there is no nursery.
Okay okay.
అంతేకాకుండా మనం డ్రించింగ్ ఇస్తూ ఉంటాము, బలాల్లో Npk ఇస్తుంటాం, వాటన్నిటిలో కూడా Radifarm ఇచ్చుకుంటే తప్పనిసరిగా రూట్ రూట్ అనేది బాగా డెవలప్ అవుతుంది, చావు మొక్కను తగ్గిస్తుంది.
అంటే చావు మొక్కని తగ్గిస్తుంది మీకు. ఓకే.
అంతేకాకుండా రూట్ అనేది ఎప్పుడు వైట్ కలర్లోనే ఉంటుంది. రూట్ అనేది ఎప్పుడు ఆ రెడ్ కలర్లో రాకుండా ఉంటుంది. రెడ్ కలర్లో వచ్చిన కాడి నుంచి ఆ కుళ్ళుడు అనేది ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ కుళ్ళుడు ఆశించకుండా ఉండాలంటే Radifarm కానీ viva కానీ ఇవి ఎక్కువ వాడుతూ ఉండాలి.
అంటే మీ ఉద్దేశం ప్రకారం Radifarm వాడిన తర్వాత చావు నాట్లను తగ్గి చావు మొక్కను తగ్గించేస్తుంది, పీచు వేని బాగా ఉంటారు ఉంటారా చేస్తుంది,
సో పీచు వేరుని కల్పించింది కాకుండా మొక్కను అనేది గ్రోతింగ్ కూడా ఇస్తుంది.
గ్రోతింగ్ కూడా ఇస్తుంది. ఓకే. అది కాకుండా ఇందాక చెప్పారు మళ్ళీ మూడు ఇరవైలు కానీ తర్వాత viva కానీ వాడారని చెప్పారు.
ఇంతవరకు ఇప్పుడు వరకు కూడా ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా మేము ఎక్కువగా డిఏపి కానీ మూడు పంతొమ్మిది కానీ ఇస్తూ ఉండేవాళ్ళం సార్.
ఓకే.
మన Valagro మేడం గారు వచ్చి ఆ మూడు పంతొమ్మిది కానీ డిఏపి కానీ ప్లేస్లో మన టెక్నాలజీ బాగుంది సార్, మన దాంట్లో ఇన్ని అన్ని Zinc కానీ అవన్నీ కలిసి ఉంటాయి, మనది ఒక డ్రమ్ముకి అర కేజీ వాడితే సరిపోతుందని చెప్పి అన్నారు.
ఓకే.
వివాను అది రెండు కలిపి వాడాం, కాంబినేషన్లో డ్రించింగ్ ఇచ్చాం.
కలిపి కాంబినేషన్ డ్రించింగ్ ఇచ్చారు. ఓకే.
నారు ఎక్సలెంట్గా ఫుల్ గ్రీనిష్ కలర్లో వచ్చేసింది.
ఒకసారి చూపి చూడండి, ఒకసారి నారు చూడండి ఒకసారి. దానికి ఏజ్ ఎంత అండి?
ఎంత ఎంత వయసు ఉన్నారు?
పదిహేను రోజుల మొక్క అది.
వయసు ఎంత? పదహైదు రోజుల మొక్క మొత్తం అంతే కదా. ఈ ట్రే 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 అంతా పదహైదు రోజుల మొక్క.
ట్రే మొత్తం పదిహేను పదిహేను రోజుల మొక్క.
ఓకే. హైట్ చూడినా కింద కాడ చూసినా కానీ గ్రీనిష్ చూసినా ఎంత బాగుందో చూడండి ఒకసారి. సార్, ఈ షెడ్యూల్ వాడడం వల్ల మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇంకొక రైతుకి సపోర్ట్ చేస్తారు మీరు? మీరు సబ్ మీరు రిజల్ట్ చూశారు, ఇదే కైండ్ ఆఫ్ రిజల్ట్ ఇంకొక రైతుకు కూడా కావాలని కోరుకుంటున్నారా?
మనం ప్రతి ఒక్క రైతుకు కూడా ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాం.
ఓకే
ఎక్కడైతే ఆఖరికి ల్యాండ్ Nursery కి కూడా మనం డ్రెంచింగ్ చేసే మార్గం చెప్ చెప్తానే ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు రైతులు వచ్చి మన దగ్గర ఇలా నారు రావట్లేదు, ఇలా జరుగుతుందంటే మనం ఎమ్మటే ప్రిఫర్ చేస్తున్నాం.
మన ఎదురుగా మన zonal sales man Suresh Reddy గారు ఉన్నారు. సార్ యొక్క గైడ్ లైన్స్ ఆఫ్ ఫార్మర్స్ కి ఇవ్వాలని కోరుకుంటారు. ఒకసారి చెప్పండి సార్, మన Radifarm అండ్ Ferrilene గురించి ఒకసారి.
భవానీ గారు, మీరు దాదాపు గత మూడు సంవత్సరాల నుంచి Ferrilene వాడుతున్నారు. ఇది ముందర Ferrilene మీరు వాడలేదు. అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్స్ ఉన్నాయంటున్నారు. కాబట్టి మీరు మిగతా తోటి రైతులకి ఎవరైతే Nursery రైతాంగం ఉన్నారో వాళ్ళ యావత్కి ఒకటే ఒకటి మీరు చెప్పదలిచింది, ఒకటి Ferrilene ఒకటి. ఎటువంటి Iron డిఫిషియన్సీ ఉన్నా Ferrilene కంట్రోల్ అవుతుంది, ఆకు అనేది గ్రీనిష్గా ఉంటుంది. తర్వాత Radifarm ఒకటి, వేరు వ్యవస్థ పీచు వేరు వ్యవస్థ దృఢంగా వస్తుంది. మనకి పీచు వేరు వ్యవస్థ దృఢంగా ఉన్నప్పుడు మా ప్రధాన పంటలోకి తీసుకుపోయినప్పుడు మొక్క అనేది అక్కడ ఉన్న పోషకాలు గ్రహిస్తుంది. తర్వాత కాండం అనేది బాగా లావుగా లావుగా అవుతుంది. తర్వాత ఇంకొకటి మాస్టర్ ట్రిపుల్ ట్వంటీ. మీరు డిఏపి బాగా Nursery రైతులందరూ డిఏపి బాగా వాడే అలవాటు ఉంది. ఆ డిఏపి బదులు మన దగ్గర ఏమైందంటే Valagro కొత్త టెక్నాలజీ, కొత్త ఆవిష్కరణతో మూడు ఇరవైలు నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంటుంది. దాంతో సహా Zinc, బోరాన్, మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటుంది. కాబట్టి మన తర్వాత ఇంకొకటి viva హై హ్యూమిక్ కంటెంట్ ఉంటుంది. ఈ నాలుగు అనేవి తప్పకుండా రైతాంగం వాడాలని మన భవానీ శంకర్ గారి మాటలు వింటున్నాం. అది అది మీరు మీరు కూడా తోటి రైతులకు రికమెండ్ చేయండి.
మేము ప్రతి ఒక్కరికి కూడా అదే ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
Thank you sir, thank you, ధన్యవాదాలు.
Thank thanks thank.